భూమి గగన్ల సంగీత్ కార్యక్రమం జరుగుతూ ఉంటే పోలీసులు అక్కడికి వచ్చి ఆపండి అని అనేసరికి భూమి, గగన్ అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. ఈ పార్టీలో డ్రగ్స్ వాడుతున్నారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, you are under arrest అని పోలీస్ ఆఫీసర్ గగన్ని అనేసరికి గగన్ షాక్ అయిపోతూ ఉంటే భూమి, శారద కంగారు పడుతూ ఉంటారు. ఇక అపూర్వ లోపల సంతోషపడుతూ పైకి మాత్రం అసలు మీ దగ్గర ఏం ప్రూఫ్స్ ఉన్నాయని గగన్ని అరెస్ట్ చేస్తానంటున్నారు ఎస్ఐ గారు అని అడుగుతూ ఉంటే మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, పదండి చూపిస్తాను అని ఇక ఎస్ఐ గారు పార్కింగ్ దగ్గరికి అందరినీ కూడా తీసుకెళ్తూ ఉంటారు. ఇక కానిస్టేబుల్స్ అందరూ కూడా గగన్ కార్లో మొత్తం కూడా వెతుకుతూ ఉంటారు. అక్కడ ఏమీ దొరక్కపోయేసరికి ఏమీ లేవు సార్ అని కానిస్టేబుల్స్ చెప్పేసరికి అపూర్వ గోరింటాకు వాళ్ళు షాక్ అయిపోతూ ఉంటే కానిస్టేబుల్ శరత్చంద్ర కారు వెతుకుతూ ఉంటారు. అందులో డ్రగ్స్ దొరికేసరికి అపూర్వ షాక్ అయిపోతూ ఉంటుంది. శరత్చంద్ర కూడా చాలా షాక్ అవుతూ ఇవి నా కారులోకి ఎలా వచ్చాయో నాకు తెలీదు, వీటితో నాకే సంబంధం లేదు ఎస్ఐ గారు అని కంగారుగా చెప్తూ ఉంటారు. గగన్ కూడా షాక్ అయి చూస్తూ ఉంటాడు. ఇంతలో భూమి అపూర్వ వైపు చూస్తూ మా నాన్న ఏ తప్పు చేయలేదు ఎస్ఐ గారు, ఈ కార్లో మా నాన్నతో పాటు మా పిన్ని అపూర్వ కూడా వచ్చింది అని చెప్తూ ఉంటుంది. భూమి అలా మాట్లాడేసరికి అపూర్వ కంగారు పడుతూ ఉంటుంది. ఇదిగోండి నా దగ్గర సాక్ష్యం కూడా ఉంది అని భూమి తన ఫోన్లో అపూర్వ జ్యూస్లో డ్రగ్స్ కలపడం అదంతా కూడా అందరి ముందు చూపిస్తూ ఉంటుంది. అపూర్వ కుట్రను బయట పెట్టగానే శరత్చంద్ర షాక్ అయిపోతూ ఉంటే అపూర్వ కోపంగా భూమి వంక చూస్తూ ఉంటుంది.